శర్మ నుండి తాజాగా ఓ ప్రోమో విడుదలయ్యింది. ఆ ప్రోమోను కానీ మనం ఒక్కసారి చూసినట్లయితే బిగ్ బాస్ హౌస్లో టికెట్ టు ఫినాలే టాస్క్ రచ్చ ఎలా ఉంది అంటే ప్రత్యేకంగా చెప్పుకోనవసరం లేదు. హౌస్లో నిఖిల్ అలానే గౌతమ్ ఇద్దరు కూడా ఫిజికల్ టాస్క్ అంటే నువ్వా నేనా అన్నట్టు చూపిస్తూ ఉంటారు తమ టాలెంట్స్ని. అయితే బిగ్ బాస్ హౌస్లోంచి బయటకు వెళ్లే ముందు ఎవరికి వారు తమ టాలెంట్స్ని ప్రూవ్ చేసుకోవాలని 100% గేమ్ని అయితే ఇచ్చుకొస్తున్నా ఉన్నారు. అయితే బిగ్ బాస్ అయితే 100% చేయమంటే వీళ్ళు 200% గేమ్ని అయితే ఇచ్చుకొస్తూ ఉన్నారు. తమ టాలెంట్ని ప్రూవ్ చేసి తమ 100% గేమ్ని ఇచ్చి ఇక్కడి నుంచి వెళ్ళే ముందు తమ ట్రోఫీని తన చేతిలో పట్టుకొని వెళ్ళాలని అందరికందరూ ఫిక్స్ అయిపోయినట్టు ఉన్నారు. అందుకే ఎవరు కూడా ఎక్కడా తగ్గడం లేదు. అయితే ఈరోజు నిఖిల్ అలానే గౌతమ్ ఇద్దరి మధ్య జరిగిన టాస్క్లో నిఖిల్ ఓడించగా గౌతమ్ అయితే ట్రోఫీని గెలుచుకున్నట్టు మనకు చూపిస్తూ ఉన్నారు. బిగ్ బాస్ ఇచ్చిన టాస్క్లో విజయం ఎవరిది? ఈ ట్రోఫీని అసలు గౌతమ్ గెలిచాడా నిఖిలా? మనం ఈ వీడియోలో చూసేద్దాం. మా వీడియో మీకు నచ్చినట్టయితే మా ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి.